ఒరే వానరు, ఎండలో కట్టి లోపల చేస్తున్నారా? రారా రారా బాబు, ఎండ కట్టి తగిలేస్తుంది, కాలు మాడిపోదాని. ఏంటి రాడు? రారా బాబు, ఇలాంటి వాడు ఏంటి ఎండలో కట్టి వదిలేసి వెళ్ళిపోయావు? రాడు. రా రారా. ఇదిగో వస్తాడు వస్తాడు. వచ్చాడు వచ్చాడు. ఇస్తాడు కదా. ఏంటి కూర్చొని సెల్ పెట్టుకొని వీడియో తీస్తాడు. ఎండ కాలు మాడిపోతుంది. సరే సరే చూద్దాం. ఒరే బాబు, ఇప్పురా బాబు, ఇప్పురా, వీడియో తీసిన చాలు, ఇప్పురా బాబు. ఏటిడు సెల్తో వీడియో తీసుకుంటాడు? ఇప్పురా ఇప్పుడు ఇప్పురా. ఏటిడు వీడియో తీసుకుంటాడు? ఒరే బాబు, వీడి బేగే యూట్యూబర్ చేసేయండి రా బాబు, సబ్స్క్రైబ్ చేసేసి లైకులు కొట్టేయండి రా, లేకపోతే నాకు ఎండలో ఇలా చంపేసినట్టున్నాడు. బేగ సబ్స్క్రైబ్ చేసి యూట్యూబ్ ఫేమస్ చేసేయండి రా బాబు వీడికి, నాకు చంపేసినట్టున్నాడు, వదిలినట్టు లేడు వీడు. సరేనా?